సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని నందిగామ CI వైవీవీఎల్ నాయుడు సూచించారు. ETV-Eenadu ఆధ్వర్యంలో NTR జిల్లా నందిగామ కె.వి.ఆర్ కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Swamy, Nandigama CI Naidu, SI Mahathi పాల్గొన్నారు. రోజురోజుకు సైబర్ నేరాలు పెరుగుతున్నాయని చెప్పారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సైబర్ నేరగాళ్లు బ్యాంకు ఖాతాల్లో డబ్బులు మాయం చేస్తారని హెచ్చరించారు. డ్రగ్స్ వినియోగం వల్ల ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుందని తెలిపారు. ఒక్కసారి అలవాటు పడితే బానిసలుగా మారుతారని వివరించారు.
ఎంబీబీఎస్ చదువుతుంది కదా, డ్రగ్స్ కేసులు పట్టుకున్నారు, ప్రజెంట్ లాకప్లో ఉన్నారు, మరి ప్రజెంట్ మాట్లాడుతున్నారు, మీకు చాలా ఎక్స్పెన్సెస్ అవుతాయి, అర్జెంట్ బయలుదేరి మీరు ముంబై రండి, ఈలోపు మీరు అర్జెంట్ ఒక 1 lakh అటు చూస్తారు మన అకౌంట్లో ఎంత ఉందో, మన స్టేట్మెంట్ బట్టి మన డబ్బులు అడుగుతాడు. చాలా మంది సొసైటీలో సైబర్ క్రైమ్ అయిన వాళ్ళు ఇప్పటికి 50% బయటికి చెప్పుకోవట్లేదు, పరువు పోతుంది. ఓన్లీ ఫ్యూ కేసెస్ పోలీసుకు వస్తున్నాయి. నవడేస్ ఏంటంటే సైబర్ క్రైమ్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మీరు ఎలాగా 100 మంది కూర్చుని క్లాస్ వింటున్నారో వాళ్ళకు ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. డైలీ ఆ 100 మంది ఒక ఇన్స్టిట్యూట్లో ఉంటే 100 మంది డైలీ ఒక 100 మంది ట్రై చేస్తారు. అదే టార్గెట్, 100 మంది ఫోన్ చేయాలి. 100 మందిలో కనీసం 10% సక్సెస్ అవుతారు. కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేస్తారు, కొంతమంది అటెండ్ చేస్తారు, కానీ వాళ్ళకి వర్కౌట్ అవ్వదు. కొంతమంది మధ్యలో డ్రాప్ అవుతారు. అల్టిమేట్గా వాళ్ళు 2 to 3% success అవుతారు.